హలో అండి, నమస్తే. Welcome to my channel Katha Sravanthi. Ranganayakamma గారు రచించిన పేకమేడలు పార్ట్ సిక్స్. అత్తయ్య సంతోషమంతా వివాహంతో హరించిపోయింది. మామయ్య లక్షణాలు వేరు, కోరికలు వేరు, వ్యసనాలు వేరు. ఆ విషయం తాతయ్యకు ముందే తెలీదా అంటే తెలుసు, పూర్తిగా తెలుసట. కానీ ఆ కాలం వేరు, ఆ మనుషులు వేరు. మగవాడికి నిషేధం అనేది లేదు, మగవాడికి అపవిత్రత అంటదు. అందుకే అత్తయ్య ఒక నీతి లేని వాడికి భార్య అయ్యింది. మామయ్య వ్యసనాల ముందు అత్తయ్య సౌందర్య శక్తి హీనమైపోయింది. మామయ్య రాత్రి పడేసరికి ఇస్త్రీ మల్లు పంచె కట్టి, అల్ఫాకా కోటు పైన జరీ కండువా సర్ది, వాసన నూనె రాసిన గిరిజాలు నున్నగా దువ్వి, బుగ్గన సుగంధభరిత తాంబూలం బిగించి, పదివేళ్ల ఉంగరాలు నక్షత్రాల్లా మెరిసిపోతుంటే ధగధగలాడే వెండి బెత్తం ఊగించుకుంటూ ఇంగ్లీషు చెప్పులు టకటకల మీద రాజఠీవీతో నడిచి వెళ్తూ వెళుతుండేవాడట. ఎక్కడికి? సానివీధికి. ఏ తెల్లవారుజాముకో అలంకారాలన్నీ చెదిరిపోగా, సానివాళ్ల చేతులకు కట్టిన పూలమాలలు నలిగిపోగా, వివిధ రకాలైన సువాసనలతో గుబాళిస్తూ ఇంటికి చేరి ఆరు బయట పరుపు వేయించుకుని నిద్రపోయేవాడట. ఆ దౌర్భాగ్యానికి అత్తయ్య బాధపడిందో లేదో, అసలేమైనా అనుకునేదో లేదో నాయనమ్మకి కూడా అంతు చిక్కేది కాదట. ఏ క్షణమూ అత్తయ్య మొహం మీద చెదిరిపోని చిరునవ్వే ఉండేదట. అత్తయ్య ఏనాడైనా సాహసించి భర్త గదిలోకి వెళితే తిరిగి వచ్చేసరికి మృదువైన చెక్కిళ్లపైన ఏర్పడే నల్లని చారలు జరిగిన సంఘటన చెప్పక చెప్పేవి. అది అత్తయ్య దాంపత్య సౌఖ్యం. అత్తయ్య వాళ్ళ అత్త ఎదుట పులి ముందు మేకపిల్ల. కర్కశత్వానికి దౌర్జన్యానికి పెద్ద పేరట అత్తయ్య అత్తగారు. రోజంతా చాకిరీ, అత్తగారు కల్పించి ఆజ్ఞాపించే అర్థం లేని వెట్టి చాకిరీ. ఇంటికి కొడుకు వచ్చేసరికి కోడలి మీద ఏవో నేరాలు. అత్తయ్య బయట నేర్చినాడు పట్టెడన్నానికి కూడా నోచుకోదు. ఊళ్ళో కోడళ్ళంతా ముచ్చటగా బిడ్డల్ని కంటున్నారు, నీలాంటి గొడ్డుముండకి కూడెందుకే అని తిట్టి ఆ రోజు పూర్తిగా పస్తు ఉంచేదట అత్తగారు. అత్తయ్యకి అత్తగారింట్లో ఎవరి ఆదరణ లేదు, ఎవరి ఆప్యాయత లేదు. అయినా తన కష్టసుఖాలు ఎన్నడూ కన్న తల్లితో కూడా చెప్పుకోలేదట. ఎవరి ద్వారానైనా కూతురి విషయాలు తెలిసినప్పుడు నాయనమ్మ సహించలేక ఏడ్చేదట. అత్తయ్యని చూడాలని వాళ్ళ ఊరు వెళ్తే బండి దిగగానే వియ్యపురాలు రుసరుసలాడుతూ ఎదురుపడి, ఏవమ్మా కూతుర్ని కష్టాలు పెడుతున్నామని చూడటానికి వచ్చావా అని నిలదీసి అడిగేదట. నాయనమ్మకు కోపం ముంచుకొచ్చినా ఓర్చుకుని, అదేమిటి వదినా, దానికి కష్టాలేముంటాయి, ఏదో బిడ్డని చూడాలని మనసై వచ్చాను కానీ అని చెప్పేదట. చాల్లే ఊరుకోవమ్మా, నువ్వొక్కదానవే కన్నావు కూతుర్ని, అదేం పాలు తాగుతోందా, మాటిమాటికి పరిగెత్తుకొస్తావు అని కసిరి కొట్టేదట వీపరాలు. నాయనమ్మ ఉన్నంతసేపు వియ్యపురాలు ఆ పరిసరాల్లోనే తారట్లాడేదట. ఇక నాయనమ్మకి ఏమి మాట్లాడటానికి వీలయ్యేది కాదు. అయినా కూతురు కూడా ఏమీ చెప్పదు కదా. కూతుర్ని కొంతసేపు కళ్ళతో చూసి వెంటనే బండి కట్టించుకుని వచ్చేసేదట. ఏ పండగ సాకుతోనో అత్తయ్యని పుట్టింటికి తీసుకొస్తే తాతయ్యకి నాయనమ్మకి అది మహా పర్వదినం. ఒకనాటి సాయంకాలం తాతయ్య పొలాల మధ్య నడుస్తూ ఉండగా కూతుర్ని చూడాలని బుద్ధి పుట్టిందట. వెంటనే కండువా దులిపి భుజాన వేసుకుని పొన్నుగర్ర తాటిస్తూ అల్లుడిగారి ఊరివైపు బయలుదేరాడు. ఇంటి ముందుకు వెళ్ళేసరికి బాగా చీకటి పడింది. అల్లుడుగారు తన గదిలో మిత్ర బృందంతో ఇష్టాగోష్ఠి జరుపుతున్నాడు. వీధి వాకిట్లో నిలబడి ఉన్న మామగారిని చూసి కూడా పలకరించలేదు. తాతయ్యకి తల తీసినంత పనైంది. అయినా సంభాళించుకుని అల్లుణ్ణి పేరు పెట్టి పిలిచాడు. అతను బయటికి రాకుండానే ఎవరు నువ్వు అన్నాడట. తాతయ్యకి పౌరుషం ముంచుకొచ్చింది. నన్ను ఎరగనట్టు నటిస్తున్నావటయ్యా, నేను అగ్రహారం రామయ్యని అన్నాడు. ఓహో, అగ్రహారంలో నీబోటి రామయ్యలు లక్ష మంది ఉంటారే, అందర్నీ నేను ఎరిగి ఉండాలంటావా అంటూ మిత్రతో మిత్రులతో కలిసి విరగబడి నవ్వటం ప్రారంభించాడట. తాతయ్య కోపం కట్టలు తెంచుకుంది. హుంకరించి పొన్నుగర్ర తిరగవేసేంతలో వియ్యపురాలు వీధి గుమ్మంలోకి తొంగిచూసి, ఎవరయ్యా నువ్వు అంది. తాతయ్య తాత్కాలికంగా శాంతించాడు. నేనమ్మా చెల్లి, లక్ష్మి తండ్రిని. ఏ లక్ష్మి? నిర్ఘాంతపోయిన తాతయ్య మరుక్షణంలో చటుక్కున వెనుదిరిగాడు. తాతయ్య ఆనాటి నుంచి ఆ ఇంటి గడప తొక్కలేదు. అత్తయ్య సంసారం గురించి నాయనమ్మ ఏడుస్తూ ఉంటే అత్తయ్య ఓదార్చేదట. అమ్మా, ఎందుకంత బాధపడతావు? మనకు పురాణ కథలెన్నో తెలుసు కదా, కష్టాలు కలకాలం ఉంటాయా అనేదట. అత్తయ్య అదే ధైర్యంతో భవిష్యత్తు మీద ఏదో ఆశతో నాలుగు సంవత్సరాలు కాపురం చేసింది. మామయ్య ప్రియురాలైన మోహనాంగికి అత్తయ్య సౌందర్యం తిలకించాలని, అత్తయ్య సౌశీల్యం పరీక్షించాలని బుద్ధి పుట్టింది. మామయ్యని రెచ్చగొట్టింది. మీ దర్జా, మీ ఠీవీ మా దగ్గరే కదూ! మీ భార్య ముందు నాతో కలిసి మీరు నిలబడగలిగితే మీ ప్రజ్ఞ తెలిసేది అని హాస్యంగా కవ్వించిందట. ఆ మరుసటి రోజే మామయ్య మోహనాంగిని మేనాలో ఇంటికి తీసుకొచ్చాడు. మేనా దిగగానే అత్తయ్య చేత మోహనాంగి కాళ్ళు కడిగించాడు. అది అపూర్వమైన విషయం. సామాన్యమైన ఆడది విని సహించలేని విషయం. కానీ అత్తయ్య ఆ పని చిరునవ్వుతో చేసింది. మోహనాంగి పాదాల మీద తడి ఒత్తింది. ఆమె చెయ్యి పట్టి తీసుకొచ్చి పరుపు మీద కూర్చోపెట్టింది. రకరకాల ఫలహారాలు, పళ్ళాలు, పాల గ్లాసులు అందిస్తూ దాసీల పక్కన నిలబడింది. మోహనాంగి కొరికింది మామయ్య తినటం, మామయ్య తాగింది మోహనాంగి తాగటం, ఇద్దరూ చమత్కరించుకుంటూ ఎంగిళ్ళు కలుపుకుంటూ సరస సల్లాపాలు జరుపుతూ ఉంటే అత్తయ్య ముఖమండలంలో ఒక్క విచారరేఖ గాని, కోప చిహ్నం గాని, అసహ్య భావం గాని ఏ లక్షణమూ పొడజూపలేదట. క్రీగంట అత్తయ్యని క్షణక్షణము శల్యపరీక్ష చేస్తున్న మోహనాంగి నిర్ఘాంతపోయింది. ఇహలోక విషయాలకు అతీతురాలై తిరిగే అత్తయ్య ఎదుట మోహనాంగి సిగ్గుపడి తలదించింది. తనే ఒక జగదేక సుందరినని గర్వించే మోహనాంగి భంగపడి పరాజితురాలైంది. వీడ్కోలు ముందు అత్తయ్య ఆశీస్సుతో పూర్తిగా పరివర్తన చెందింది. దుఃఖించే హృదయంతో మోహనాంగి చేతులెత్తి అత్తయ్యకు నమస్కరించి వెళ్ళిపోయింది. ఆ రోజే మోహనాంగి ప్రియుడి రాకని తిరస్కరించింది. పైగా మారిన మనసుతో అంధుడికి జ్ఞానజ్యోతి చూపించ ప్రయత్నించింది. స్వామీ, సాక్షాత్తు లక్ష్మీదేవికి భర్తలై ఉన్న మీరు నా గడప ఎక్కడం తీరని అపచారం. ఇక సహించలేను. రతీదేవిని భార్యగా ఇంట ఉంచుకుని పై పై అలంకారాలతో, గాజుపెంకు అందచందాలతో నీచాతి నీచంగా బతికే మా పైన ఈ మోజుకి అర్థమేమిటి? జరిగిన దానికి బాధపడి ప్రయోజనం లేదు. ఇక పైన ఆ దేవతామూర్తికి అన్యాయం జరగకూడదు. నేను వ్యభిచారిణినైనా నాకు ఆత్మతృప్తి కావాలి. ఇక నా జీవితంలో అడుగు పెట్టరాదు మీరు అంటూ మోహనాంగి జలజలా కన్నీళ్లు కార్చింది. మామయ్య నిర్ఘాంతపోయి మోహిని అని దాపుకు వెళ్ళబోతే ఆమె చరచరా పడకింటిలోనుంచి నడిచి తలుపులు బంధించుకుంది. మామయ్య కోసం ఆ తలుపులు తెరుచుకోలేదు. మామయ్య మనోవ్యధతో మంచం పట్టాడు. మామయ్య వేదన అత్తయ్యకి తెలుసు. స్వయంగా మోహనాంగి భవంతికి బయలుదేరింది. కానీ మోహనాంగి ఆ క్రిందటి రాత్రే ఊరు విడిచి వెళ్ళిపోయింది.
అత్తయ్య హతాశురాలై వెనక్కి మళ్ళింది. ఇక మామయ్య మనోవ్యధకి మందు లేదు, వైద్యం లేదు. రోజులు గడుస్తున్నాయి. పరిస్థితి విషమిస్తోంది. నిద్రాహారాలు మాని అత్తయ్య చేసిన సేవ వ్యర్థమవుతోంది. మామయ్య మృత్యుముఖంలో మరణ ఘడియల్లో స్పృహ తప్పి పడి ఉన్నాడు. శోకదేవత మాదిరి కూర్చున్న అత్తయ్య ఏదో స్ఫురించినట్లు లేచింది. భగవంతుని ధ్యానిస్తూ మామయ్య పడక చుట్టూ ప్రదక్షిణలు చేసింది. ప్రభూ శ్రీరామ, నా ఆయుష్ నా భర్తకు ప్రసాదించి ఈ దీనురాలిని నీ దరికి చేర్చుకో తండ్రి. సౌభాగ్యవతిగా ఈ జీవి సమాప్తి చెందాలి. రామా, ఇదే నా కోరిక అని ప్రార్థించి ఉంటుంది. భక్తులను వేరొక విధంగా సంతోషపెట్టలేక తన దరికి తీసుకుపోవటానికి సిద్ధమవుతాడు కాబోలు ఆ భగవానుడు. పవిత్రమూర్తి అయిన అత్తయ్య ప్రార్థన ఫలించింది. మామయ్యకు స్వస్థత చిక్కింది. అత్తయ్య జబ్బు పడింది. అప్పుడు నాయనమ్మ నిండు గర్భవతి. కూతురు జబ్బు పడిందని తెలిసి పుట్టెడు దుఃఖంతో వచ్చింది. వైద్యం చేయించబోతే అత్తయ్య వారించింది. అమ్మా, నా భర్త ఆరోగ్యం కోసం నా ప్రాణం దానం చేశాను. ఈ మొక్కు చెల్లకుండా నేను బ్రతకాలని కోరితే అది మహా అపరాధం కదా. నన్ను మరిచిపో అమ్మా, నేను భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోతాను అందట. ఆ రాత్రి అత్తయ్యకి స్పృహ తప్పింది. సూర్యుడు ఉదయించాడు. అత్తయ్య అస్తమించింది. సౌందర్యరాశి, పవిత్రతామూర్తి సౌభాగ్యవతిగా తనువు చాలించింది. అత్తయ్య దేహం అగ్నిజ్వాలల్లో లీనమైపోతున్న సమయాన్న నాయనమ్మ ప్రసవించింది. కోరి కోరి ఒక్కగానొక్క మగబిడ్డని. ఏమిటి ప్రకృతి ఎన్ని చిత్రాలు సృష్టించగలదు? భగవానుడు అప్పుడప్పుడు మనుషుల్ని బొమ్మలుగా పెట్టుకుని ఆటలాడుకుంటాడు కాబోలు. ఒక బిడ్డ మరణం, మరో బిడ్డ జననం. ఆ మాతృహృదయం శోకిస్తుందా, సంతోషిస్తుందా? ఆ పసిపాపే మా నాన్న. నాన్న పెద్దవాడై నాన్నకి నేను పుట్టి కొంత పెరిగాక నాయనమ్మ నాకీ గాథ చెబుతుంటే ఆ బాధ ఎలా వర్ణించను? అలా చెప్పుకొచ్చింది భాను. నేను అంతా విని నిట్టూర్చాను. అత్తయ్య పోలికలు నీకు వచ్చాయని చెప్పిందా నానమ్మ? అన్నాను గుర్తొచ్చి. అవును, రూపంలో కాదుగాని రాతలో ఉన్నాయని ఇప్పుడనిపిస్తోంది. అత్తయ్య గురించి వింటే ఆ రోజుల్లో నేనేమనుకునేదాన్నో తెలుసా? అత్తయ్యకి ఎంత అందం ఉన్నా, ఎన్ని సుగుణాలు ఉన్నా భర్తని పాదాక్రాంతం చేసుకోగలిగే తెలివితేటలేవో, శక్తి సామర్థ్యాలేవో లేవనుకునేదాన్ని. అన్నయ్య, ఇప్పుడు నాకు నువ్వు నవ్వొస్తోంది. పెళ్ళికి ముందు నా ఆలోచనలేమిటో తెలుసా? పాత రోజులు వేరు, ఆ మనుషులు వేరు. ఆనాడు స్త్రీకి భార్యగా గాని, కోడలిగా గాని మంచి స్థానం లేదు. కన్నబిడ్డ అత్తింట్లో నరకం అనుభవిస్తూ ఉంటే తల్లిదండ్రులు కళ్ళు పెట్టుకుని చూడటానికి తప్ప దేనికీ సమర్థులు కారు. సాంఘిక నియమాలను మీరగలిగే సాహసవంతులు కారు. కానీ ఈనాడు అత్తయ్య మళ్ళీ పుడితే అంత అన్యాయంగా బలైపోయే అవసరం రాదు. ఈనాటి పురుషుడు సత్యవాది, దయామయుడు, స్త్రీ విలువ గ్రహించాడు. స్త్రీని అర్థం చేసుకున్నాడు. స్త్రీని గౌరవిస్తాడు, ప్రేమిస్తాడు, ఆదరిస్తాడు, ఆరాధిస్తాడు. క్రమక్రమంగా స్త్రీ అన్ని విధాలా పురుషుడి స్థాయి అందుకోగలుగుతుంది. ఆ అవకాశం పురుషుడే కల్పిస్తాడు. అట్టి స్త్రీ పురుషుల మధ్య కలహాలకు గాని, విముఖతలకు గాని తావేలేదు. విద్యావంతులై జ్ఞాన సంపన్నులైన ఈనాటి మనుషులు పూర్వపు మనుషుల మాదిరిగా సనాతనంగా అనాగరికంగా బతుకు సాగించరు. అత్తయ్యకు నాకు అంతరం ఉంది. అత్తయ్య సాధించలేని అభ్యుదయం నేను సాధించగలను. అత్తయ్య శాసించలేని పురుషుణ్ణి నేను శాసించగలను. అత్తయ్య పొందలేని గౌరవ మర్యాదలు నేను పొందగలను. అత్తయ్య అందుకోలేని స్వర్గసీమలు నేను అందుకోగలను. ఇంకా ఎన్నో ఊహించేదాన్ని. అన్నయ్య, ఈ క్షణంలో నా శిరస్సు సిగ్గుతో వంగిపోదేం? నేను ఊహించినదంతా ఊహ కల్ల. నాటికి నేటికి ఏ మార్పు లేదు. స్త్రీ జీవితంలో అభ్యుదయమేదీ లేదు. పురుషలోకంలో మానసికమైన ప్రగతి లేదు. స్త్రీకి ఈ సమానత్వం, ఈ హక్కులు, ఈ చట్టాలు అంతా దగ, మోసం, లాంఛనప్రాయం. ఉపన్యాసాలకే పరిమితం. కాగితాలకే అంకితం. అనుభవంలో కాదు, నిజ జీవితంలో కాదు. నేను అత్తయ్య కన్నా అంగుళం కూడా పురోగమించలేదు. భాను ఇంకా చెబుతూనే ఉంది. మామయ్య సానికొంపల వెంట తిరిగితే అత్తయ్య తెలివితేటలు లేక ఊరుకుందని, బాబాయి పేకాడుతూ బతికితే పిన్ని సిగ్గులేక సహించిందని, మొగుడు హోటల్లోనే కాపురం పెడితే పెళ్ళాం ప్రేమలేక వదిలేసిందని, ఆనాడు భార్యలే మూర్ఖంగా భర్తల్ని చెడగొట్టారని, వ్యసనాలకు ప్రోత్సహించారని, క్షమ, సహనం, పాతివ్రత్యం అంటూ అర్థం లేని బాధలు అనుభవించారని ఎన్నో అనుకునేదాన్ని. అలా వాళ్ళెందుకు చేశారో, ఎంత గతిలేక చేశారో ఒక్కసారైనా ఆలోచించినా? స్త్రీకి ఎన్ని ఆశలుండని, ఎన్ని ఆశయాలుండని, ఎంత అభిమానం ఉండని భర్త చేత అవమానాలు పడుతూనే ఉంటుంది. లోకం చేత గౌరవాలు పొందినా భర్తకి గడ్డి పరక కన్నా తేలికవుతుంది. భాను, నీ అనుభవాలతో పురుషజాతి మీదే ద్వేషం పెంచుకోకు. నువ్వు కోరిన ప్రగతి నూటికి నూరు పాళ్ళు జరగకపోయినా కొంతైనా ఉంది. దానికి నిదర్శనం నీకు ఇన్ని విషయాలు అర్థం కావటమే. పూర్వం ఆడవాళ్ళు ఇన్ని విషయాలు మాట్లాడగలిగేవారా? నువ్వు అన్నట్టు ఇంకా పూర్తిగా మగవాళ్ల మనసులు వికసించలేదు. స్త్రీ వేగంగా మారుతోంది. అదే వేగంతో అధికారం వదులుకోవలసిన పురుషుడు మారలేకపోతున్నాడు. అందుకే ఈ సంక్షోభం. అన్నయ్యా! వివాహంతో స్త్రీ పురుషుడికి అమ్ముడైపోతుందా? ఒక మనిషి మీద మరో మనిషికి సర్వహక్కులు లభిస్తాయా? ఇక నేను దేన్ని గురించి మాట్లాడను గాని నాకొక కోరిక ఉంది. నా కొడుకు పెరిగి పెద్దవాడై ఆదర్శంగా జీవించే, స్త్రీలను గౌరవించే వ్యక్తి కావాలని. నీ వంటి తల్లి పెంపకంలో నీ కొడుకు అలాగే తయారవుతాడు భానూ! భాను బాధగా నవ్వింది. కానీ ఏ నాటికైనా ఆ పెంపకానికి లోటు వస్తే? ఛ ఏమిటా మాటలు? ఎందుకన్నయ్యా అంత భయం? నువ్వున్నావుగా. అన్నయ్య నీకు ఏ కష్టానికైనా సుఖానికైనా తోడు ఉంటాడు. అంత మాత్రాన ఇటువంటి బరువైన బాధ్యతలు నా మీద మోపుతావా? నువ్వు తల్లివి. ఆ బాధ్యత నువ్వే వహించాలి. నీకు ఏమైనా జరిగితే అన్నయ్య ఏమవుతాడో ఆలోచించు. నా కన్నీటికి కూడా కొంత విలువ ఇచ్చి నువ్వు బతికి ఉండాలి. ఎవరికోసమో కాదు. నీ కోసమూ కాదు. నీ బిడ్డ కోసం. నీ వంటి వాళ్ళు అన్నింటినీ ఓర్చి బ్రతికి ఉండి బిడ్డల్ని పెంచితేనే కదా ఏనాటికైనా ఈ అన్యాయం మాసిపోతుంది. అదే నీ ధ్యేయంగా పెట్టుకో భానూ! ఎప్పుడూ పిచ్చి పిచ్చిగా ఆలోచించకు. లేదులే అన్నయ్యా! ఎంత దుఃఖాన్నయినా సహించి నా బాబుని పెంచి పెద్ద చేస్తాను అంటూ భాను కొడుకు ముఖాన్ని చెక్కిలికి చేర్చుకుంది. ఆ మాటలన్నీ ఎలా మరిచిపోయిందో! ఇంత పిచ్చి పని చెయ్యదనుకున్నాను. కొడుకు మీద భానుకి అపారమైన అనురాగం. కొడుకుని మాతృ హృదయంతోనే కాదు, ఒక ఆదర్శమూర్తిగా పెంచాలనే నారీ హృదయంతో అభిమానిస్తోంది. భాను ఏనాడు ఏ అఘాయిత్యమూ చెయ్యదనుకున్నాను. ఒక రకంగా ఆలోచిస్తే భాను మానసికంగా అనారోగ్యానికి గురి అయింది. అవమానం జరిగితే కృంగిపోతుంది. ధైర్యం కోల్పోతుంది. వ్యక్తి నైత్యాన్ని అనుభవిస్తూ బ్రతకకూడదు. అక్కడితో అంతమైపోయి వ్యక్తిత్వాన్ని కాపాడుకోవాలి అంటుంది. భాను నాకు ఒక సమస్యే అయ్యింది. అది ఎలా పరిష్కారమవుతుందో ఊహకేమీ అందేది కాదు. ఒకసారి అనిపించింది, భానుని ఆ సంసారం నుంచి తీసుకువచ్చి ఏ ట్రైనింగ్ కైనా చదివిస్తే, ఎక్కడైనా ఉద్యోగంలో చేర్పిస్తే మారని మనుషుల కోసం ఎంతకాలం జీవితాలు నరకం చేసుకుంటాము? మరి నాలుగు నెలలు ఓపిక పడితే నా చదువు పూర్తి అవుతుంది. నాకు ఉద్యోగం వస్తుంది. అప్పుడు భాను దేనికి ఇష్టపడితే అది చేయవచ్చు అనుకున్నాను. ఆ ఊహ నాకు చాలా మనశ్శాంతి కలుగజేసింది. భానుని చూసి అప్పటికి నెల రోజులు దాటింది.
ఎన్నోసార్లు వెళదామని బయలుదేరి కూడా ఆగిపోయాను. వెళ్ళబుద్ధి కాలేదు. వెళ్తే ఏదో కొత్త విషయం వినాలి. ఈ నెల రోజుల్లో ఏమీ జరిగి ఉండదా? భాను సంసారం ఓ నెలపాటు ప్రశాంతంగా గడుస్తుందంటే సూర్యుడు పడమట ఉదయించేటంత నిజం. కానీ భానుని చూడకుండా ఉండటానికి నా మనసు అంగీకరించలేదు. భాను దగ్గర ఉన్న పుస్తకాలు లైబ్రరీకి ఇచ్చే తేదీ కూడా దాటిపోయింది. బట్టలు వేసుకుని బయలుదేరాను. నెల్లాళ్లకు గుర్తొచ్చానన్నమాట అంది నవ్వి భాను. నిజంగా తీరికలేదు భాను. పరీక్షలు దగ్గరికొస్తున్నాయి కదా. బాబు బాగున్నాడా? ఎక్కడికి వెళ్ళాడు? అన్నాను కూర్చుంటూ. పక్క వాళ్ళింట్లో ఆడుకుంటున్నాడు. ఈ మధ్య విశేషాలేమిటి? బావ బాగున్నాడా? ఇద్దరం బాగానే ఉన్నాం. మాటలే లేవు. అదా బాగు. ఎప్పటి నుంచి? ఆ మధ్య నాన్న ఉత్తరం రాశారు. ఏమిటి సంగతులు? నాయనమ్మ బతికి ఉన్నప్పుడు ఎవరికో ఓ వెయ్యి రూపాయలు వడ్డీకి ఇచ్చిందట. పోయే ముందు అవి వసూలు చేసి నాకిమ్మని చెప్పిందట. అప్పుడు నాకు తెలుసు. నేను ఫిఫ్త్ ఫారం చదువుతున్నప్పుడు నానమ్మ పోయింది. పదిహేనేళ్ల దాన్ని. నాకు వెయ్యి రూపాయలు ఎందుకు నానమ్మా అన్నాను. అక్కయ్యలు వాళ్ళు తెగ వేళాకోళాలు చేసేవారు. ఆ విషయం నేను పూర్తిగా మర్చిపోయాను. ఒక వారం రోజుల క్రిందట అప్పు తీసుకున్న అతను మొత్తం ఇచ్చేశాడట. వడ్డీతో కలిపి రెండు వేల రూపాయలు అయ్యాయి. ఏం చెయ్యమంటావని నాన్న రాశారు. ఇప్పుడు నాకు రెండు వేల రూపాయలున్నాయి. బావగారు చాలా మారిపోయారు. నిజంగానా? నిజమో కాదో నాకేం తెలుసు? ఆ ఉత్తరం చూసి చూడగానే అకస్మాత్తుగా ఆయన ప్రవర్తనలో పరివర్తన వచ్చేసింది. చేసిన తప్పులు తెలుసుకున్నాను. పశ్చాత్తాపంతో వెధవ పేకాట త్యజించారు. వరుసగా వారం రోజులు రాత్రి రాత్రింబవళ్ళు ఇంట్లోనే కూర్చున్నారు. ఇక పరివర్తన చాలనుకుని ఒకనాటి సాయంకాలం తీరిగ్గా నన్ను దగ్గర కూర్చోబెట్టుకుని, భాను, నేను పూర్తిగా మారిపోయాను. నువ్వు నమ్ముతావా? అన్నారు. భాను భాను, నేను తొందర మనిషినని నీకు తెలీదా? నా తప్పులు నువ్వే క్షమించకపోతే నేనేమవ్వాలి అంటూ ప్రారంభించారు. నేనొక సంగతి చెప్తాను. నన్ను అపార్థం చేసుకోకు భాను. నా కష్టసుఖాల్లో నువ్వు కాకపోతే ఎవరు తోడ్పడతారు? ఈ సంసారం బాధ్యత నీకు మాత్రం లేదా? నిజానికి నేను కొంత డబ్బు వృధా చేశాననుకో. జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు పన్నెండు వందల వరకు అప్పు ఉంది. ఎలా తీర్చను భాను అన్నారు. సరే, ఏమైంది? నిన్ను డబ్బులు అడిగాడా? అన్నాను భాను మాటలకు అడ్డం వచ్చి. పూర్తిగా విను. నాకేమీ పాలుపోవటం లేదు భాను. తలుచుకుంటే గుండెలు బద్దలవుతున్నాయి. ఈ బెంగతో నా ఆరోగ్యం కూడా పాడైపోయేలా ఉంది. ఏం చెయ్యమంటావు చెప్పు? అది లౌక్యం.
అది నన్ను అడగటం అనవసరం. మీరు అప్పు చేసిన ఏ ఒక్క రూపాయికి నన్ను సలహా అడగలేదు. అది తీర్చుకోవలసిననాడు కూడా నా అవసరం లేదు అన్నాను. అలా అనకు భాను, ఇప్పుడు ఎంత వాదించినా అప్పు తీర్చాలి కదా! నా దగ్గర ఉందా చెప్పు? మీ దగ్గర డబ్బు ఎప్పుడు ఉంటుందని, ఎలా తీర్చగలనని అప్పు చేశారు? అప్పుడంత ఆలోచన లేని వెర్రివాణ్ణి అయ్యాను. అవన్నీ ఆరాలు తీయకు భాను. ఇప్పుడు నువ్వు ఏమంటే అది. నువ్వు ఎన్ని అంటే ఏం లాభం? నా కష్టసుఖాలు నీకు అవసరం లేదా? ఈ సంసార బాధ్యతలు నీకు మాత్రం లేవా? నాకు ఎన్నో విషయాలు ఒక్కసారిగా గుర్తువచ్చాయి. కష్టసుఖాలు నిండు నెలలతో, పుట్టెడు జ్వరంతో సోడా తాగాలంటే ఒక్క అర్ధణా లేక ఏడ్చానే! కాలు బెణికి స్నానానికి నీళ్లు పట్టలేనంటే చెంపలు పగలగొట్టారే! గుర్తు ఉందా? నేను సరదాపడి అగరత్తుల చెట్టు కొంటే ఆ హక్కు ఎవరిచ్చారని అడిగారు మరిచిపోయారా? బామ్మగారికి అరిటాకు కోసి ఇచ్చానని కుమిలి ఏడ్చేలా తిట్టారు జ్ఞాపకం లేదా? ఇలా ఎన్ని ఏకరువు పెట్టమంటారు? ఈ సంసారంలో నేనెంత సుఖం అనుభవిస్తున్నానో నాకు తెలీదా? ఏనాడూ నాకు లేని కష్టసుఖాలు, సంసార బాధ్యతలు ఈనాడు ఎలా వచ్చాయి? ఎందుకొచ్చాయి? ఎంతకాలం ఉంటాయి? ఏది చెప్పినా తోసిపుచ్చి ఏనాడూ అంటనివ్వకుండా చేసి పేడపురుగు కన్నా హీనంగా చూశారు. మీరు ఎన్నైనా చెప్పండి కంఠశోష నా దగ్గర నుంచి చిల్లిగవ్వరాదు. నా కంఠంలో ప్రాణం ఉండగా ఆ డబ్బు మీకు ఇవ్వను. నా తర్వాత కూడా మీకు దక్కనివ్వను. ఇంతే నేను చెప్పేది అన్నాను. ఆయన చాలాసేపు మౌనంగా కూర్చున్నారు. భాను, నిజంగా నేను చాలా పొరపాట్లు చేశాను. ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటే నిజం అనిపిస్తోంది. నన్ను క్షమించలేవా? పొరపాట్లు క్షమాపణలు అంటే మీకు అసహ్యం అంటారుగా? నాకు అసహ్యమే. భాను, నీ ఇష్టం వచ్చినట్టే చెయ్యి. కానీ నన్ను క్షమించు. నేను కోపంలో అన్న మాటలన్నీ మరిచిపో. నా కోసం. ఇంత తొందరగా వచ్చిన పరివర్తన ఇంత తొందరగానూ పోతుంది. దేనికైనా పునాది బలం అవసరం. మారిపోయినా నమ్మనంటావ్. నీ మీద నాకు ప్రేమలేదని అనుకుంటున్నావు కదూ? అదంతా నీ భ్రమ భాను. భ్రమించేది నేను కాదు, మీరు. ఇంకా నన్ను నమ్మించగలనని భ్రమపడుతోన్న మీరు. భాను, ఒక్కటి చెప్పు. నిన్ను నేను స్వయంగా చూసి, ఇష్టపడి పెళ్లి చేసుకున్నానా? ఎవరి బలవంతం మీదనైనా చేసుకున్నానా? పెళ్ళాం అంటూ ఒక ఆడది కావాలి కాబట్టి కంటికి నచ్చగానే అంగీకరించారు. కానీ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళంతా భార్యల్ని ప్రేమిస్తారనే హామీ లేదు. ఏమో భాను, ఇదివరకు నువ్వు చాలా మంచిగా ఉండేదానివి. ఎందుకో చాలా మారిపోతున్నావు. అదే అనవసరం అవుతోంది.
మీరు చెప్పినదంతా నిజమని, చేసినదంతా మంచి అని నమ్మిన వాళ్ళు కళ్ళు తెరిచి చూడనన్నాళ్ళు, మిమ్మల్ని అనుమానించటమే తెలిసినన్నాళ్ళు మంచిగా ఉన్నాను. కానీ ఇక మీరు చెయ్యగలిగిందేమీ లేదు. నన్ను సుఖపెట్టనూ లేరు, దుఃఖపెట్టనూ లేరు. నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాను. అద్దం పగిలితే అతుక్కోదు. అద్దం కన్నా సున్నితమైన మనసు విరిగితే బాగుపడదు. సరే భాను, నీ దయ. నేనేమీ చెయ్యలేను. ఎప్పటికైనా నీ మనసుని నేను బాగు చెయ్యగలిగితే అదృష్టవంతుణ్ణి. అది ఆఖరి అస్త్రం. మీరు దయచేసి అంత దిగజారిపోకండి. ఆడదాన్ని పోషించి, ఆడదాన్ని రక్షించి, ఆడదాన్ని పాలించే పురుషుడు ఒక ఆడదాన్ని ఇంత దేవరించటమా? నేను భార్యనే కావచ్చు, ఆడదాన్ని. మీ వ్యక్తిత్వం మీరు కాపాడుకోవాలనే నా కోరిక. ఆయన ముఖ కవళికలు క్రమంగా మారిపోయాయి. అణిచిపెట్టుకున్న కోపం, అభినయించిన శాంతం, భంగపడిన అభిమానం, పొంగులెత్తిన ఆవేశం అన్నీ కలగలుపుగా ప్రస్ఫుటమయ్యాయి. గంభీరంగా అన్నారు. ఆ డబ్బు ఏం చేస్తావు? ఏదో చేస్తాను. ఏమీ చెయ్యలేనప్పుడు తగలబెడతాను. మీకు మాత్రం ఇవ్వను. నా చెంపలు అదిరిపోయాయి. కళ్ళు చీకట్లు కమ్మాయి. తూలి పడిపోయాను. Dirty creature! ఎంత పొగరు! కట్టుకున్న మొగుడు కాళ్ళ వేళ్లా పడి దేవరిస్తే నీతులు వల్లిస్తావా? డబ్బు తగలబెడతావా? నువ్వు తగలబెడతావా? ఆ డబ్బు నా చేతికి ఎలా రాదో నేను చూస్తాను. ఇదేనా మీలో వచ్చిన పరివర్తన? నోర్ముయ్, నువ్వు నన్ను ప్రశ్నిస్తావా? లేదు, మీరు చాలా మారిపోయారని, నన్ను ప్రేమిస్తున్నావని చెబితే అవునో కాదో తేల్చుకుంటున్నాను. అవసరం లేదు. ఆ అవకాశం నువ్వు పోగొట్టుకున్నావు. నేను అన్ని విధాలా మారిపోదామనుకున్నాను. కానీ వీసమెత్తు విలువ లేకుండా చేశావు. నీకు ఇప్పుడు బుద్ధి రాదు. నేను ఇంకా ఇంకా నాశనమై, తాగి తందనాలాడి దేన్నో వెంట వేసుకొని కొంపకొస్తే అప్పుడు ఎంత అర్థం లేకుండా మాట్లాడుతున్నారు? నా మీద కోపంతో మిమ్మల్ని మీరు నాశనం చేసుకుంటారా? ఆజ్ఞాపించి క్షమ సంపాదిస్తారా? ఒక వ్యక్తి సుగుణాలు కలిగి ఉండటం ఇతరుల కోసమా? ఛీ, నీతో నాకు మాటలేమిటి? నువ్వు సంసారివా? కట్టుకున్న వెధవ అప్పుల పాలై ఏడుస్తూ ఉంటే నగలు సింగారించుకుని ఊరేగుతావా? అప్పుల వాళ్ళంతా కలిసి నీ మొగుణ్ణి జైల్లోకి తోయిస్తే నువ్వు రూపాయలు పక్క పరుచుకొని పవళిస్తావా? నీకు ఇప్పుడు బుద్ధి రాదు. ఆ రోజు ఒకనాడు. చెప్పేదేముంది? అసలే కోతి. కళ్ళు తాగింది, నిప్పు తొక్కింది, తేలు కుట్టింది. గంతులెయ్యదు. నాన్నకు జవాబు రాశాను. డబ్బు బ్యాంకులో వెయ్యండి, బాబు చదువుకి పనికి వస్తుంది అని. కానీ ఆ ఉత్తరం ఎంత ఏడ్చానో.
ఏడుస్తూ రాశానో తెలుసా? ఆ డబ్బు కంటే నా భర్త విలువ చాలా తక్కువ. ఆ వ్యక్తి అప్పుల పాలై ఉన్నా, సిగ్గు విడిచి అడిగినా ఆ డబ్బు ఇవ్వకుండా తిరస్కరించానంటే కారణం ఎంత బలమైనదై ఉండాలి? ఈ సంసారం సక్రమంగా ఉండే ఆ డబ్బుని నేను కన్నెత్తి చూడగలనా? ఈ కాపురంలో అనురాగబంధమే ఉన్ననాడు ఎవరి కష్టసుఖాలు వారవే అవుతాయి. తండ్రి సమర్థుడైతే కొడుకు కోసం, కొడుకు చదువు కోసం తల్లి తాపత్రయపడవలసి వస్తుందా అంటూ ఏడ్చాను. అది ఈ మధ్య జరిగిన విషయం. ఆయన నాతో మూడు రోజుల నుంచి మాట్లాడటం లేదు అని చెప్పుకొచ్చింది. బాగుంది, ఏవో గొడవలు వినాల్సి వస్తుందనే ఇక్కడికి రావాలంటే భయం. పోనీ బావ మారిపోయానన్నప్పుడు నువ్వు అప్పెందుకు తీర్చకూడదు అన్నాను. నీకేం మతిపోయిందేమిటి? డబ్బు కోసం మారే మనిషిని నమ్మమంటావా? ఆయనకు ఈ సమయంలో డబ్బు ఇవ్వటం ఇంకా ప్రోత్సహించటమే. తన ప్రవర్తనలో లోటుపాట్లేమిటో ఆయనకు తెలిసి రావాలి. ఆయన మనస పశ్చాత్తాపపడాలి. ఈ ఆనాడు ఆ డబ్బు ఇవ్వటానికి నేను సిద్ధమే. నాకు నిజమనిపించింది. భాను అంది. కొన్నాళ్ళు పోయాక ఒక రేడియో కొనాలి. అది నాకు తీరని కోరికగా ఉండిపోయింది. ఇన్నాళ్ళు నాకెందుకు చెప్పలేదు? లేదు. పేక మేడలు పార్ట్ సిక్స్ కంప్లీట్ అయిందండి. Please like, share and subscribe my channel. Thank you so much friends.